మా మాడుగుల మణి.
మాడుగుల గన్నమ్మ.
మేడం ఎలా తిరగండి? ధనాల ధనలక్ష్మి.
ఓకే. అచ్చా అచ్చా.
బంగారు రాజేశ్వరి.
బాబు కుర్రాళ్ళందరూ ఇవ్వారండి అమ్మ. కుర్రాళ్ళు
ధనాల పెద్దిరాజు గారు, తులసి సీతారాం గారు, తులసి ప్రభాకర్ గారు, రండి రండి. శివ రండి. ప్రభాకర్ గారు, ధనాల ప్రసాద్ గారు, ధనాల ప్రసాద్, మాడుగుల శివకుమార్, మాడుగుల రవి, ధనాల అప్పారావు గారు, రౌతి యేసు గారు, అల్లం భాస్కర్రావు గారు,
ఓకే.
ధనాల జానకిరామ్ గారు, నీలాపు
కుర్రనాచి పొడిదేరా.
రౌతి వెంకటేశ్వరరావు గారు, ధనాల రాజేష్ గారు, సింగపల్లి వినయ్ గారు, నీలా ప్రకాష్ గారు,
ఓకే.
ధనాల వాసు గారు, నిమ్మల సాయి గారు, రబ్బానీ ఖాన్ గారు, బంగారు గురుమూర్తి గారు, ధనాల దుర్గా ప్రసాద్ గారు, ధనాల భాస్కర్రావు గారు, బొత్స శ్యామ గారు, ఆకుల ఆదినారాయణ గారు, ఆకుల ప్రసాద్ గారు, సింగంపాలి రాజు గారు, పుల్లపాటి నాని గారు. సార్ సార్ ఒకసారి సార్ ఒకసారి సార్.
సార్ అన్న బాగానా?
ఈరోజు మా రెల్లికుల ప్రజలందరూ మేమందరం 18వ వార్డు నుంచి వచ్చాం. మా ఎమ్మెల్యే గారు గ్రంధి శ్రీనివాసరావు గారు అఖండ మెజారిటీతో గెలిపించాలని మేమందరం కోరుకొని పిలిస్తే పలికే వ్యక్తి మా గ్రంధి సీనన్న. రాత్రి 1 గంటకు వచ్చినా మాకు ఎంతో హెల్ప్ చేశారు. అందుకే మా రెల్లుకుల ప్రజలందరూ మళ్ళీ ఆయన దగ్గరే మేము ఉండాలని, మాకు అన్నీ చేసి పెడతారని నమ్మకం మీద మేము వచ్చి ఈ రోజున అందరం మా రెల్లుకుల ప్రజలు మా మహిళలతోటి మద్దతు జరిగింది. జై జగన్.
18వ వార్డు నుంచి మా రమేష్ మాకు తోబుట్టులా ఉండే మా కుటుంబం అంతా కూడా మరి గ్రంధి శ్రీను గారికి మద్దతు ఇస్తాకి మరి ముందుకొచ్చినందుకు మాకు ఈ ఆడపడుచులందరికీ కూడా మా అన్నదమ్ములందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదే విధంగా మరి ఎందుకంటే ఈ రోజున మళ్ళీ ఇలా రావటం కారణం ఏంటంటే, ముందు ఈసారి గ్రంధి శ్రీను గారిని గెలిపించుకున్నాము, మాకు ప్రభుత్వం మాకు దగ్గరగా ఉన్నారు, మళ్ళీ అటువంటి వ్యక్తినే మళ్ళీ మనం ఎన్నుకోవాలని చెప్పి ఈ రోజున మొత్తం అందరూ కూడా మరి మద్దతు ఇవ్వడానికి వచ్చారు. జై జగన్, జై గ్రంధి శ్రీను గారు.
సంఘం తరఫున ఏదైతే 18వ వార్డులో ఉన్న రెల్లి కులస్తులందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ముఖ్యంగా మా తండ్రి గారు గ్రంధి వెంకటేశ్వరరావు గారు మున్సిపల్ చైర్మన్ చేసినప్పటి నుంచి కూడా రెల్లి కులస్తులకి మాకు మంచి అవినాభావ సంబంధం, మంచి బాంధవ్యం ఉంది. ఎందుకంటే గతంలో నాన్నగారు అంటే కూడా చాలా ఇష్టంగా అందరూ కూడా ఉండేవారు. వాళ్ళు ఏది అడిగినా కూడా వాళ్ళ కోసం ఆయన అండగా కూడా నిలబడ్డారు. అలాగే తర్వాత కూడా 2004లో కూడా రెల్లి కులస్తులందరూ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేసి గెలిపించడం కూడా జరిగింది. అయితే మనం చూసుకుంటే కనుక ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన ఓటర్లు చాలా మంది యువత, అలాగే మహిళలు కూడా. గతంలో 2019 ఎన్నికల్లో మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినప్పుడు ఆయన రెల్లి కులస్తుని ప్రోత్సహిస్తూ మాట్లాడినందువల్ల ఒక సీఎం క్యాండిడేట్ మరి భీమవరం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి సీఎం క్యాండిడేట్ కనుక పోటీ చేస్తే కనుక మనకి భీమవరం ఇంకా మరింత అభివృద్ధి చెందుద్ది కదా అనే ఉద్దేశంతో అప్పట్లో చాలా మంది చేసినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ ఈ గ్రంధి శ్రీనివాస అయితేనే మనకి అన్ని రకాలుగా అందుబాటులో ఉంటుంది, ఆ కుటుంబంతో మనకు అనుబంధం ఉంది, అలాగే మనకి ఏ కష్టం వచ్చినా చెప్పుకోవడానికి ఏంటి దగ్గరగా ఉన్నది అని చెప్పేసి ఈ మధ్య కాలంలో చాలా మందికి మున్సిపల్కి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళకు కూడా జాబ్స్ చేయించడం కానీ అవి కానీ చెప్పిన వెంటనే చేయడం అనేది ఉంది కాబట్టి మళ్ళీ మన సొంత ఇంటికి రావాలని చెప్పి వారందరూ కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ ముఖ్యంగా పేదలకి అండగా నిలబడాలనే జగన్మోహన్ రెడ్డి గారు ఆశయానికి కూడా వాళ్ళు ఆకర్షితులై, ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ పెట్టి ప్రతి ఇంటింటికి కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయికి అవినీతి లేకుండా వాళ్ళకి అందించడం కానీ, డైరెక్ట్ గా అకౌంట్స్ లో వాళ్ళ అకౌంట్ లో పడటం కానీ, అలాగే వారి పిల్లలు బాగా చదువుకోవడానికి నాడు నేడులో భాగంగా స్కూళ్ళు అభివృద్ధి చేయడమే కాకుండా వాళ్ళందరికీ కూడా మనం ఆస్తిగా ఒక చదువుని ఇవ్వగలం. అలాగే చదువుకి ఇంపార్టెంట్ ఇస్తూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కృషి కానీ, అలాగే ఆరోగ్య భద్రతకు సంబంధించి ఏదైతే గతంలో 1000 వ్యాధులు ఉంటే కనుక దాన్ని 3500 వ్యాధుల వరకు ఆరోగ్యశ్రీలో చేర్చడమే కాకుండా 5 లక్షలు ఉన్నదాన్ని 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీలో చేర్చి ఏ కుటుంబం కూడా అనారోగ్య కారణంగా పేదరికంలోకి నెట్టిపోయి పడకూడదు, లేదా పేదరికం కారణంగా వైద్యం చేయించుకుంటే కనుక తప్పనిసరిగా మరి లైఫ్ టైం పెరుగుద్దని తెలిసినప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితులు బాగున్న కారణంగా చాలా మంది ప్రాణాలు కోల్పోకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్య భద్రత అలాగే విద్య ఒక సంపదగా వాళ్ళకి అందించాలని చెప్పి, అలాగే సంక్షేమ కార్యక్రమాల ద్వారా మహిళలకి అందరికీ కూడా చేసే కార్యక్రమం ఇవన్నీ చూసి ఆకర్షితులై మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం చాలా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళ మాటల్లో చెప్తున్నారు, వాళ్ళ మాటల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలి, అలాగే భీమవరంలో మీరు ఎమ్మెల్యే కావాలని చెప్పి వాళ్ళందరూ ఒక పట్టుదలతో ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యి ఒక కార్యకర్తలాగా మేము పనిచేస్తాం, మేము ఓటేయడమే కాదు 10 మందితోటి చెప్పి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు ప్రజలే మా క్యాంపెయినర్లని, అలాగే మేము క్యాంపెయినర్లుగా పనిచేసి 10 మందితోటి చెప్పి ఓటేస్తామని చెప్పి ముందుకు వచ్చిన మరి సోదరిమణులకి అలాగే సోదరులకి అందరికి కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి ఎప్పుడు కూడా నేను అండగా ఉంటాను, వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి నా సమస్యగా భావించి పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళ సమస్య నా సమస్యగా భావించి పనిచేస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. అలాగే ఇప్పుడు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
నీళ్ళు రావట్లేదు రాత్రి.
మీరు ఇచ్చిన డిమాండ్స్ కి సంబంధించి అన్ని కూడా పరిష్కారం చేయడానికి నేను పూర్తిగా హామీ ఇస్తున్నాను. అవన్నీ కూడా పరిష్కరించి వాళ్ళ సమస్య కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.